Hi అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తారండి ఈ ప్రాబ్లం అయితే. ఎందుకంటే వాళ్ళు ఫ్రిడ్జ్ మాటి మాటికి ఓపెన్ చేసి డీ ఫ్రిడ్జ్ దగ్గర బటన్ అయితే ఆన్ చేసేస్తారు. అందువల్ల ఏంటంటే అది మొత్తం గడ్డ కట్టేస్తూ ఉంటుందండి. మా చిన్నోడు కూడా అంతే, అప్పుడప్పుడు అది నొక్కేస్తూ ఉంటాడండి. దానివల్ల అప్పుడప్పుడు డీ ఫ్రిడ్జ్ అయితే ఇలా అయిపోతూ ఉంటుంది, మొత్తం ఐస్ వచ్చేస్తుందండి. చాలామంది ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే ఇలా ఐస్ ఉండేటప్పుడు చాక్తో కానీ ఏదైనా ఐరన్ దాంతో అయినా సరే ఐస్ తీస్తూ ఉంటారు. అలా అయితే అసలు చేయకూడదండి. ఫ్రిడ్జ్లోంచి గ్యాస్ ఫామ్ అయ్యి ఫ్రిడ్జ్ పాడయ్యే అవకాశాలు ఉంటాయి. అదే మనం ముందు రోజు నైట్ ఫ్రిడ్జ్ ఆపేస్తే తర్వాత రోజు మార్నింగ్ అయితే ఐస్ మొత్తం కరిగిపోతుందండి. కానీ కొంతమంది అప్పటికప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి అనుకుంటే ఈ ఐస్ తొందరగా కరగదు. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక గిన్నెలో వేడి నీళ్ళు తీసుకొని అవి కొంచెం కొంచెంగా ఐస్ పైన అయితే వేయాలండి. అలా ఆ వేడి నీళ్ళు వేయడం వల్ల కొద్దిసేపటికి ఐస్ కరిగి మొత్తం ఊడిపోతుందండి. ఇలా మనం చేత్తో తీస్తే వెంటనే వచ్చేస్తుంది. వేడి నీళ్ళు వేసిన కొద్దిసేపు అయితే వెయిట్ చేయాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసుకొని విమ్ లిక్విడ్ అలాగే డెటాల్ వేసి మనం ఫ్రిడ్జ్ అయితే క్లాత్తో క్లీన్ చేసుకోవాలండి. అవన్నీ సైడ్స్ ఉంటాయి కదండి, అవన్నీ తీసి కడిగేసి ఆరబెట్టేసి క్లాత్తో తుడిచే కన్నా ఎండలో ఆరబెట్టుకుంటే బాగుంటుందండి. అవి కడిగిన వెంటనే పెట్టేయకూడదండి, అలా పెట్టేస్తే మాత్రం సాకు కొడుతుంది. అందుకే మనం ఏదైనా క్లాత్తో అయినా లేకపోతే ఎండలో, మెయిన్ ఎండలో పెట్టుకుంటే బాగుంటుంది. మనకేంటంటే డీ ఫ్రిడ్జ్ పైనే కాదండి, కింద కూడా ఐస్ ఫామ్ అవుతుంది. దాన్ని ఇలా పైన ఒక్కసారి ఇలా కొడితే ఆటోమేటిక్గా కిందకి అది పడిపోతుందండి. చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. డీ ఫ్రిడ్జ్ కింద ఇలాంటి వైర్ అయితే ఉంటుంది కదా, అది ఊడిపోతుంది. అక్కడే మనకు హోల్స్ అనేవి ఇస్తారండి, అక్కడ టైట్గా పెడితే ఆటోమేటిక్గా అక్కడ సెట్ అయిపోతుంది. అది అదైతే మెయిన్ పెట్టుకోవాలండి, అలా వదిలేయకూడదు. మీ ఇంట్లో కూడా ఇలా ఐస్ ఫామ్ అయితే మాత్రం ఇలా ఒకసారి వేడి నీళ్ళు వేసి ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. చూడండి, ఇలా కంప్లీట్గా ఆరిపోయినాక మనం అవి తెచ్చి అయితే పెట్టుకోవాలి. మీ ఫ్రిడ్జ్లో కూడా ఇలా ఐస్ ఫామ్ అయితే మీరు ఎలా క్లీన్ చేస్తారో నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.